నమస్తే అండి, welcome to Mahi's world. ఇది చూస్తేనే తెలుస్తుందిగా, మనం ఆవకాయ కలుపుకుందామండి. పప్పులోకని చెప్పి 2 మామిడికాయలు తీసుకొచ్చారు. దాన్ని ఫ్రెష్గా ఆవకాయ కలపాలనిపించి ఆవకాయ కలుపుతున్నానండి.
ఇప్పుడు మనం ఆవకాయను కలుపుకుందామండి. నేను 2 మీడియం సైజు మామిడికాయలు 2 తీసుకున్నాను. వాటిని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అవి మామిడికాయలు కడిగిన తర్వాత తడి లేకుండా తుడవాలండి బాగా, లేకపోతే బూజు వచ్చేస్తుంది. వాటికి ఒక 2 స్పూన్లు పసుపు వేస్తున్నాను. ఒక 12 వరకు వెల్లుల్లి గబ్బాలు ఒలిచి పెట్టానండి. ఒక గ్లాసు కారం తీసుకున్నానండి, ఒక చిన్న టీ గ్లాస్ది. మనం ఆ టీ గ్లాస్కి తక్కువగానే కాస్త సాల్ట్ తీసుకోవాలండి. అది చాలకపోతే చూసి తర్వాత కలుపుకోవచ్చు. చూసారుగా, ఇది మెంతులు ఆవాలు రెండు కలిపి పొడి చేశానండి. మెంతులు ఈ గ్లాస్తో ఒక అర గ్లాసు మెంతులు తీసుకుని బాగా ఫ్రై చేశానండి. దానికి ఇంకొక అర గ్లాసు ఆవాలు తీసుకుని రెండు కలిపి మెత్తగా పౌడర్ చేశాను. మెంతిపిండి ఆవపిండినండి ఇది. మెంతులు వేపుతుంటేనే అసలు ఆవకాయ వాసన బాగా ఇల్లంతా ఆవకాయ వాసన వచ్చేస్తుందండి. మెంతులు ఆవపిండి కలిపి ఒక గ్లాస్ తీసుకున్నానండి ఇది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేద్దాము. కానీ ఆవకాయ కలుపుతుంటే ఇల్లంతా ఆవకాయ వాసన వచ్చినట్టుగా అనిపిస్తుందండి బాగా. ఆవకాయ అంటే నేను నోట్లో నీరు వస్తున్నట్టుగా అనిపిస్తుంది బాగా. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. ఒక గ్లాసు సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఒకసారి కలిపి చూద్దామండి, చాలకపోతే ఇంకాస్త వేద్దాము. ఆవకాయ చాలా ఈజీ అండి పట్టుకోవటం. మెంతిపిండి ఆవపిండి ఉంటే ఇవన్నీ కలిపేసుకుంటే అయిపోతుందండి. ఏదో కష్టం అనుకుంటారు కానీ ఆవకాయ చాలా ఈజీ. ఇదంతా పొడి పొడిగా ఉందండి. ఇంకొక గ్లాస్ తీసుకున్నాను. ఇంకొక గ్లాసు ఆయిల్ వేసి కలుపుదాము. ఇప్పుడు ఇదంతా కలిపేద్దామండి. ఇప్పుడే తినాలనిపిస్తుందండి ఆవకాయ ఇలా కలుపుతుంటూనే. ఇది గ్లాస్ బౌలే కదండి, ఇంకా దీనిలో ఉంచేస్తాను ఇట్లానే. ఈరోజు రేపు ఉన్నట్లయితే ముక్క బాగా ఊరుతుంది.
గుమగుమలాడుతూ మామిడి ఆవకాయ రెడీ అయిపోయిందండి. మీకే కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.